మన మొత్తం ఆంధ్రోళ్ళు నీళ్ళు దోసుకపోతా ఉన్నారు, ఆంధ్రోళ్ళు ఉద్యోగాలు దోసుకపోతున్నారు అని చెప్పారు. మరి ఇంటింటికి ఉద్యోగం అన్నారు, మూడు ఎకరాల భూమి అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు. మరి ఒక్కరికైనా వచ్చిందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వచ్చిందా ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా ఇన్ని రోజులే? మరి గొప్పలు చెప్పిండ్రు కదా, అది చేస్తాం ఇది చేస్తామని చెప్పిండ్రు. మళ్ళీ పోనీ అట్లన్నా మంచిగా అట్లనే పైసలు మిగిలిచ్చిపోతే మంచిగా ఉండే. బాకీ చేసి ఏడు వందల లక్షల కోట్ల బాకీ చేసి ఏం చేయకుండా వాళ్ళే సంపాదించుకొని వాళ్ళే కమిషన్లు తీసుకొని మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అని కాళేశ్వరం కట్టి అవన్నీ కమిషన్లు తీసుకొని పోయిన వాళ్ళు. మళ్ళీ ఒక్కటొక్కటి మంచిగా చేసిండు ఏమదంటే అది కూడా మంచిగా చేసింది కూడా చెప్పాలి కదా. రైతు బంధు రైతు బంధు అని అందరికీ కూర్చోబెట్టి ఫ్రీగా రైతులందరికీ పెట్టుబడి ఇస్తున్నా నేను అని చెప్పేసి ఎట్లిచ్చిండు? ఉన్నవి మొత్తం క్యాన్సిల్ చేసి సబ్సిడీ ఇత్తనాలు లేవు, సబ్సిడీ పనిముట్లు లేవు. ఇప్పుడు అప్పుడు రోటోవేటర్లు, కల్టివేటర్లు, తర్వాత డ్రిప్ ఇరిగేషను, తర్వాత సబ్సిడీ మీద ట్రాక్టర్లు, ఇవన్నీ వస్తుండే. అవన్నీ క్యాన్సిల్ చేసి రైతు బంధు ఐదు వేల రూపాయలు అది బాకీ తీసుకొచ్చి. ముఖ్యంగా మీకు ఇంకో విషయం చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చే కరెంటు బాయ్, కాంగ్రెస్ రాగానే కరెంటు కష్టాలు శురువాయని చెప్పింది. నీ తాత జాగీరు ఉన్నది. రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా కరెంటు విద్యుత్ ఫస్ట్ ఫైల్ మీద సంతకం పెట్టి ఫ్రీ కరెంట్ ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత మీరు వచ్చింది. మీరు వస్తే అప్పుడు అందరూ అన్నారు, ఓ మొత్తం ఆంధ్ర సపరేట్ అయిపోతే మన కరెంటు కష్టం తెలంగాణకని. సోనియా గాంధీ గారు ఆ రోజు కూడా మనం రాష్ట్రాన్ని పరిప రాష్ట్రాన్ని పంచించినప్పుడు ఎంత వాడకం ఎక్కువ ఉందో కరెంటు, తెలంగాణలో కరెంటు వాడకం ఎక్కువ ఉన్నది ఆంధ్ర కంటే అని తెలంగాణ వాళ్ళకు దాని రేషియో ప్రకారం మన కరెంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు రాజశేఖర రెడ్డి గారు మొత్తం కట్టినటువంటి ప్రాజెక్టుల మీద కరెంట్ ఇచ్చి దాని మీద వీళ్ళు ఇరవై నాలుగు గంటలు కరెంట్ అని చెప్పుకొని పబ్బం గడిపారు. కొత్తగా లైన్ వేసింది లేదు, కొత్తగా సబ్స్టేషన్ తెచ్చింది లేదు, ఏం అసలు ఏం చేసింది లేదు, కరెంటు ఇంప్రూవ్మెంటే లేదు. కానీ ఎనభై వేల కోట్ల బాకీ డిస్కంలకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామంటున్నారు. రాజశేఖర రెడ్డి ఏమో ఉచితంగా కరెంటు ఒక్క రూపాయి బాకీ చేయకుండా ఇచ్చిండు. అప్పుడు ఆ రోజు మనకు అందరు రైతులకు అందరికి ఉచితంగా ఇచ్చిండు. వీళ్ళు పేరు చెప్పుకున్నారు, ఓ మేము ఇరవై నాలుగు గంటలు ఇచ్చామని ఎనభై కోట్లు ఎనభై వేల కోట్ల బాకీ చేసిన డిస్కంలకు. అన్ని గుత్తదారులకు నలభై వేల కోట్ల బాకీ, సర్పంచుల బిల్లులు కూడా ఇంకా బాకీ. ఇవే ఇవన్నీ మొత్తం భ్రష్టు పట్టించిపోయారు, అంత బాకీ చేసిపోయినారు తప్ప మళ్ళీ పోని అట్లనే ఉన్న భూములు మొత్తం హైదరాబాద్లో ఎన్ని భూములు ఉన్నాయి అన్ని భూములు అమ్ముకున్నారు. ఇక దరిద్రం ధరణి మీకు అందరికీ తెలుసు. ఇక పెద్ద మనుషులు వాళ్ళందరూ పాస్బుక్లు ఉండి భూముల కబ్జాలు ఉండి కూడా పాస్బుక్లు తబ్బడి ఇప్పటి వరకు పాస్బుక్లు రాలేదు. ఎంతోమంది ఎస్టీ సోదరులకు పోడు భూములు ఇస్తామన్నారు, పోడు భూములకు పాస్బుక్లు ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
ఇస్తామన్నది ఒక్కటి కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఏమన్నారు, మేము ఎలక్షన్లో చెప్పింది ఇచ్చినామంట. ఏమన్నా ఈ కళ్యాణ లక్ష్మి కంప్యూటర్లు ఎక్కేయాలంటే ఐదు వేలు తీసుకున్నారు, చెక్ వచ్చినాక పదివేలు తీసుకున్నారు. కాంగ్రెస్ అనగానే ఐదైదు సంవత్సరాలు ఆపినరు, కండువా వేసుకుంటేనే గులాబీ కండువా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు అట్లా లేదు. సంజీవ్ రెడ్డి గారిని మీరు గెలిపించినాక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క రూపాయి లేకుండా ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి ఇస్తుంది. అది ఎంత తొందరగా అంత ఒక్క ఫైల్ కూడా అడగండి తహసీల్దార్కు, ఒక్క రోజు కూడా ఫైల్ దగ్గర పెట్టుకుంటలేను. ఇమ్మీడియట్గా కొంతమంది మా కార్యకర్తలు కూడా ఏ వాళ్ళు ఆపిండ్రు సార్, అప్పుడు మనం కూడా ఆపాలి, మన పార్టీలో ఆపిండ్రు మనం కూడా ఆప ఆపాలి అని అంటే వద్దు, ఆడపిల్లలు ఉసురు ముడుతుంది మనకు వద్దు, వాళ్ళకు పెళ్లిలకు అప్పులు చేసి వాళ్ళు పెళ్లిళ్ళు చేసిండ్రు కాబట్టి మనం ఇచ్చేది ఖాళీ ఒక్క లక్ష రూపాయలు, అది కూడా ఎందుకు ఆపుడు అని చెప్పేసి ఎప్పటికప్పుడు మూడు నెలలు నాలుగు నెలల కింద పెళ్ళి అయిన వాళ్ళకు కూడా ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి ఇప్పించినాం. ఇక ప్రతి ఒక్కటి కూడా, ఇది ఒక్కటే కాదు, సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ డేనే మేమందరం ప్రమాణ స్వీకారం చేసిన రోజు మహిళలకు అందరికి ఇచ్చిన మాట మీద ఉచిత ఆర్టీసీ ప్రయాణం, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం కల్పించింది. ఒక్క రూపాయి లేకుండా పోతున్నారు ఆర్టీసీ బస్సులో మీరందరూ. మరి ఆ రోజే పది లక్షలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా ఆ రోజు పెంచడం జరిగింది. దాని తర్వాత ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళా రెండు వందల యూనిట్ల లోపల ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ విద్యుత్ కూడా కరెంటు కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. మరి అవి ఈ టీఆర్ఎస్ వాళ్ళు అంటారు ఏం చేసిండ్రు, ఏడాది అయింది ఏం చేసిండ్రు. సిగ్గు సిగ్గు శరం ఉండాలి వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళకి అని చెప్తా ఉన్నారు. అడగానికి అర్హత లేదు, వాళ్ళకి అడగానికి కూడా అర్హత లేదు. ఎందుకంటే వాళ్ళు పది సంవత్సరాలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అప్పులు చేసిపోయారు, ఒక్కటి కూడా ఏం సరిగా నెరవేర్చలేదు. చేస్తే చెప్పినా కదా రైతు బంధాన్ని అన్ని బాకీ తీసుకొచ్చింది చేసిండ్రు, కరెంట్ ఇచ్చిన బాకీ తీసుకొచ్చింది, ప్రతిదీ బాకీ, మిషన్ భగీరథ అన్నారు, ఉన్న పైపులు అది బాకీ తీసుకొచ్చింది. ఆ గుత్తేదారుల బిల్లులు మూడేళ్ళ నుంచి బాకీ పెట్టిపోయింది. అని పిల్లల ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేదు. ఎన్నో స్కూళ్ళు కాలేజీలు మూతపడ్డాయి. కాబట్టి ఒక టీచర్ ఉద్యోగం లేదు, స్కూళ్ళల్లో ఊడ్చేటోడు దిక్కు లేడు. ఇంత భ్రష్టు పట్టించిపోయారు రాష్ట్రాన్ని అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒకటి ఒకటి చక్కదిద్దుకున్నాను. అమ్మ ఆదర్శ పాఠశాలల్లో మొత్తం అన్ని రిపేర్స్ చేపించడం జరిగింది. సీసీ ఎన్ఆర్ఈజిఎస్లో సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. తర్వాత ఎస్డిఎఫ్లో సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. అదొకటే కాకుండా మధ్యాహ్న భోజన పథకం బిల్లులు కూడా మొత్తం ఇవ్వడం జరిగింది. అన్ని బాకీలు తెరుపుకుంటూ వస్తున్నాం. అరవై ఐదు వేల కోట్లు బాకీ తెరిపినాం మనం. నలభై ఐదు వేల కోట్లు మిత్తి కట్టినాం. నలభై ఐదు వేల కోట్ల మిత్తి కట్టి ఇరవై వేల కోట్లు అసలు అసలు తెరిపినాం. నలభై ఐదు వేల కోట్ల మిత్తి అంటే ఒక్కొక్క రైతుకు నాలుగు లక్షలు మాఫ్ చేయొచ్చు రుణం, అప్పు మాఫ్ చేయొచ్చు, నాలుగు లక్షలు అప్పు మాఫ్ చేయొచ్చు. కానీ ఆడున్నా చెప్పు, అంతా మొత్తం ఇవి కుప్ప చేసి పెట్టిపోయారు. రెండు లక్షల రూపాయలకే ఇంత కష్టమవుతున్నది. వాళ్ళు ఒకవేళ అప్పు చేయకపోయింటే ఇంతగానం మనం నలభై ఐదు వేల మిత్తి కట్టి రాకపోతే ఆ నలభై ఐదు వేల కోట్లు మనకు మిగిలితే మనం ఇప్పుడు నాలుగు లక్షల రూపాయలు కూడా మాఫ్ చేస్తుంటాం, మూడు లక్షల బాకీ ఉన్న వాళ్ళకు కూడా మాఫ్ చేస్తుంటాం. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నది.
ఇక అందరు ఎక్కువ మటుకు రైతులు కోరుకున్నది రుణమాఫీ, ఇండ్లు, రుణమా ఇది ఇది రైతు బంధు, తర్వాత ఇండ్లు, రేషన్ కార్డు. మీకు ఏమేమి కావాలో అన్నీ మీకు రేషన్ కార్డులు అయితే మీకు తెలుసు. కొత్తగా కోడళ్ళు వచ్చిండ్రు ఇంటికి, వాళ్ళకి పిల్లలు పుట్టిండ్రు, మళ్ళీ వాళ్ళు పెద్దగా అయినారు, మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి, అయినా రేషన్ కార్డు లేదు. ఇగో రేషన్ కార్డు ఎలక్షన్, ఇగో రేషన్ కార్డు అనాలి, ఇగో అది ఇది అని చెప్పి పబ్బం గడుపుకున్నాడు. మీ సేవా కేంద్రాలలో లైన్లు, ఓ దాని జిరాక్స్ తీసుకురా, Aadhaar card xerox, ration card xerox, పట్టా పాస్బుక్ జిరాక్స్, అన్ని జిరాక్స్లే, జిరాక్స్లకే వేల రూపాయలైనాయి. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు ప్రజల వద్దకు పాలు, మేము ప్రజల దగ్గరకు వచ్చినాం. మీ ప్రజలలో వచ్చి పారదర్శకంగా ఎవరు గరీబోలు ఉన్నారో వాళ్ళకే ఈ ప్రభుత్వ పథకాలు లబ్ధిగా చెందాలి అనే ఉద్దేశంతో మీ ముంగట తప్ప రైట మేము వస్తే తిడతారేమో జరసేపటికి మాకు రాలేదని, అయినా సరే మీకు కూడా ఇప్పించే బాధ్యత మా మీద ఉన్నది. వచ్చిన వాళ్ళు తీసుకోండి. ఈరోజు ఈ పొద్దు ట్వంటీ సిక్స్ జనవరి పొద్దు మనము రిపబ్లిక్ డే సందర్భంగా మీకు అందరికీ ఇవి ఈ పథకాలు అందిస్తూ ఉన్నాం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తరఫున, మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున. ఇంకా కొంతమంది మిగిలిపోతూ ఉంటే కూడా మీరు మళ్ళీ అప్లికేషన్లు పెట్టుకోండి, ఖచ్చితంగా ఇస్తాం. మీరే చూస్తూ ఉన్నారు ఈరోజు అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పిండు, రుణమాఫీ కూడా యాభై ఐదు శాతం రుణమాఫీ అయింది. రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు మొత్తము రెండు వందల అరవై ఐదు రైతులకు మాఫ్ అయింది. మరి ఇప్పుడు మళ్ళీ కోటి రూపాయలు మీకు రైతు భరోసా ఇవ్వబోతా ఉన్నాం. కొన్ని జాగాల్లో ఈ ఉపాధి హామీలో కొంచెము పొరపాట్లు జరిగినాయి. భూమి ఉన్న వాళ్ళకేమో రైతు భరోసా ఇవ్వబడుతుంది, మాకెట్లా సార్ భూమి లేని వాళ్ళకని అడిగిన ఎలక్షన్లో. కాబట్టి భూమి లేని వాళ్ళకు ఈ అమ్మ ఆత్మీయ భరోసా, ఆ ఇందిరాగాంధీ ఆత్మీయ భరోసా మేము ఇవ్వడం పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం భూమి లేని ఉపాధికి పోయేటోళ్ళందరూ అకౌంట్లు వేయాలని చెప్పేసి. దాంట్లో కూడా కొన్ని పొరపాట్లు జరిగినాయి. హైదరాబాద్లో ఉండి కొంతమంది పనికి పోలేదు, అట్లా నష్టం జరిగింది. కనీసం ఇరవై దినాలు ఉపాధి హామీలో మీరు పనిచేస్తే వాళ్ళ అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు పడతాయని చెప్పేసి. భూమి లేని వాళ్ళకే కొన్ని పొరపాట్లు జరిగి భూమి ఉన్న వాళ్ళకి వచ్చినాయి, భూమి లేని వాళ్ళకి రాలేదు. అవి కరెక్ట్ చేయమని చెప్పినాం అధికారులకు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక అన్ని ఇండ్ల గురించి కూడా నాలుగు వందల యాభై ఇండ్ల గురించి చెప్పడం జరిగింది. ఇంకోటి మీకు అదృష్టం, ఈరోజు ఈ రోజు ఉన్న గ్రామాలకు అన్నీ వంద శాతం ఇవ్వమని చెప్పింది గవర్నమెంట్. అన్నీ ఎన్ని అవసరం ఉంటే అన్నీ ఇవ్వమని చెప్పింది. కాబట్టి దాంట్లో మొత్తం వందకు వంద శాతం లేకున్నా కూడా అర్హతను బట్టి కనీసం ఎనభై శాతం అన్న అన్ని పథకాలు కూడా మీ రాపర్తికి వస్తాయని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పుడు మీ కార్డులు కూడా వస్తాయి, రాని వాళ్ళు కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి, ఇండ్లు రాని వాళ్ళకు కూడా అప్లికేషన్లు పెట్టుకోండి. ఎస్సీలకు ఆరు లక్షలు, ఎస్టీలకు ఆరు లక్షలు, బీసీలకు ఓసీలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. ఇండ్ల పట్టాల గురించి నేను ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక మాట నాకు చెప్పిన అడిగాను, ఇండ్ల పట్టాలు కావాలని. నేను మీకు ఒక మాట ఇచ్చిన, రాపర్తి గ్రామం యాడ మీద జాగ లేకుంటే కూడా జాగ కొనైనా ఇండ్ల పట్టాలు ఇస్తా అని చెప్పిన మీకు.
చెప్పినా మీకు చెప్తే మాట మీద ఉంటే మాట తప్పం. ప్రభుత్వ భూమి ఉన్నదని చెప్పిండ్రు కాబట్టి ప్రభుత్వ భూమిని గుర్తు గుర్తించి మొన్న తహసీల్దార్ గారు వచ్చి సర్వే చేపించి ప్రతి ఒక్కరు ఇప్పుడే చెప్పిన మొత్తం లేఅవుట్ చేయండి, అది లెవెల్ లేకపోతే లెవెల్ చేపించుకోండి, లెవెల్ చేపించుకొని మొత్తము ఎనభై గజాలు ఎనభై గజాలు ప్లాట్లు చేసి ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఇండ్లు లేవో అర్హత ఉన్న వాళ్ళకు విడతల వారీగా ఇప్పుడు ఫస్ట్ జాగున్న వాళ్ళకి ఇస్తున్నాం, నెక్స్ట్ జాగా లేని వాళ్ళకు కూడా సర్టిఫికేట్లు ఇచ్చి మళ్ళీ ఐదైదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి మీకు సభాముఖంగా చెప్తా ఉన్నాం. ఇక అది ఇక చూద్దాం, అది ఎందుకు ఆడ జేసీబీ లెవెల్ చేసి పడేస్తే అయిపోతుంది. అయితే మళ్ళా మా మల్లేశం మాజీ ఎంపీపీ గారు, ఆయన చాలా మేధావి, ఎందుకు నాకంటే ఎందుకంటే కిషన్ రెడ్డి సాబ్తో పనిచేసిండు, సురేష్ షెట్కర్తో పనిచేసిండు, భూపాల్ రెడ్డి సాబ్తో పనిచేసిండు, నేనే కొత్తగా ఆయనకు, హరీష్ రావుతో కూడా పనిచేసిండు, నేనే కొత్తగా. పాపం ఒప్పుకున్నాడు నేను టీఆర్ఎస్ పోయినా అని. అక్కడ చూసిండు, ఇక్కడ అన్నీ చూసిండు ఆయన. కాబట్టి ఆయన చెప్పిన దాంట్లో తప్పేం లేదు. ఆ జడ్పీటీసీ నేను ఉన్నప్పుడు దేవదాస్ నాయకుడు అనిత జడ్పీటీసీ ఉండే, ఆయన ఎంపీపీ ఉండే. ఈ రోడ్డు పొమ్మెనాయక్ తాండకు కల్లేరుకు రోడ్డు మేమే పెట్టించినామని చెప్తున్నా మీకు. ఫస్ట్ ఫస్ట్ ఇరవై తొమ్మిది లక్షలతోనే ఇదే మెటల్ రోడ్డు పెట్టించినాం దేవదాస్కు, అనిత దేవదాస్కు చెప్పి మరి ఆ రోజు రోడ్ ఫార్మేషన్ చేయడం జరిగింది. మళ్ళీ కూడా మర్చిపోలేదు మీకు. మా మళ్ళా మల్లేశము మేము దోస్తాన్లు ఏమంటుంటే కథల మల్లన్న అంటుంటే మేము అన్ని అన్ని మీటింగ్లలో అన్నీ ఏదైనా అందరికీ అర్థమయ్యేటట్లు కథలు చెప్తుండే. ఇట్లా ఇప్పుడు ఈ బ్రిడ్జ్ గురించి చెప్తుండే ఇప్పటికీ, ఈ బ్రిడ్జ్ లేదు సార్, తీసుకుపోయేటాక నీళ్ళల్లో తాడు కట్టుకొని తీసుకుపోతుంటే పిల్లలు చచ్చిపోతుండే కడుపులా అని చెప్తుండే. అప్పుడు మాకు మేమందరం ఉంటే మీకు మీకు పెద్ద గొప్ప కాదు, మాకు ఆ రోడ్లు పడ్డాయి అప్పుడు. మల్లేశము ప్లస్ గిట్లనే యూత్ యూత్ పిల్లలందరూ, మన కృష్ణ పటేల్ ఉండే పెద్ద మనిషి, ఒక ఖాళీ ఒక పది ఇరవై మంది పిల్లలు ఉండ్రి, ఊళ్ళోకి రానియకుండ్రి మా కాంగ్రెస్ వాళ్ళకు, ఎలా కొడుతుండ్రి, మా జీబులు వస్తే రాళ్ళు కొడుతుండ్రి వెంకయ్య పటేల్ ఉన్నప్పుడు. బయట ఊరు బయట వచ్చి అందరితో పిల్లలతో మాట్లాడిపోయినా అయినా కూడా మాకు పోలీస్ రాములు ఉండే అప్పుడు ఆరు ఓట్లు పడ్డాయి మాకు. కిషన్ రెడ్డి సాబ్ ఫస్ట్ నిలబడ్డప్పుడు ఖాళీ ఆరు ఓట్లు. అయితే you know మొత్తం ఆరు ఓట్లు పోయి ఈరోజు మొత్తం ఇండిపెండెంట్ సర్పంచ్ గెలుచుకున్నాము, మొత్తము ఎంపీటీసీ గెలుచుకున్నాం, ప్రతిదీ గెలుచుకున్న ఘనత మాకున్నదని చెప్పి చెప్తాము. ఎందుకంటే మీ మీద ప్రేమ అభిమానులు మీరు చూపించారు, మేము మీ మీద ప్రేమ అభిమానులు చూపించినాం. బ్రిడ్జ్ కట్టినాం, ఆ డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కూడా మొత్తం ప్రతి గల్లీ గల్లీకి అప్పుడు నీళ్ళు తాపినాం, స్కూల్ బిల్డింగ్ ఇచ్చినాం, ప్రతి ఒక్కటి ఇచ్చినాం. అప్పుడు ఏది అడిగితే అది ఇచ్చినాం. ఫస్ట్ ముఖ్యంగా రాపర్తికే ఇస్తుంటే ఇప్పుడు కూడా మళ్ళా నాకు అవకాశం వచ్చింది, మళ్ళీ రాపర్తికే మళ్ళీ ఫస్ట్ ఇచ్చినాం.
కానీ మీరు ఏమనుకోకపోతే మల్లేశం ఒక మాట చెప్తా, అప్పుడు అప్పుడు తప్పిండ్రేమో, పోయింది పాయే. కానీ ఇప్పుడైనా గుర్తుంచుకోండి, ఎవడు పని చేస్తాడు, ఎవడు నీతి న్యాయం ధర్మం అనుకున్నాడు అని చెప్పి గుర్తుపెట్టుకోండి సరిపాయే. మేము అప్పుడు కూడా భూములు ఇచ్చినాం, మీరు తెలుసు. నువ్వు ఎంపీపీ ఉంటివి, నేను అక్కడ జడ్పీటీసీ ఉంటే నారాయణకెళ్ళ అసైన్మెంట్ కమిటీ ఉండే, రామ్మూర్తి గారు ఆర్డీఓ ఉండ్రి. ప్రతిదీ ఎవరెవరు కబ్జాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం పాస్బుక్, మన్మోహన్ సింగ్తో అప్పుడు మనం అందరం పాస్బుక్లు ఇచ్చినాం, బ్యాంకులో లోన్ తీసుకున్నాం, మెదక్ కూడా వచ్చింది మీరు అందరూ. అయితే అప్పుడు అట్లా ఇచ్చినాం. ఇప్పుడు కూడా మనం ఇస్తాం భూములు. మళ్ళా అవసరం అనుకుంటే మీకు ఎవరైనా పొజిషన్లు ఉంటే భూములు వాళ్ళు కబ్జాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ తహసీల్దార్కి చెప్పిన ఇప్పుడే పట్టాలు ఇప్పిస్తాం. ధరణి దిక్కెళ్ళి దరిద్రం ధరణి దిక్కెళ్ళి మొత్తం ప్రొహిబిషన్లు పడి అవన్నీ ఆగిపోయినాయి. మళ్ళీ అయిపోతే భూభారతి చట్టం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గరీబోళ్ళు నష్టపోతున్నారని భూభారతి చట్టం తీసుకొని వచ్చిండ్రు. ముప్పై ఎకరాలు ఉన్నోనికి మూడు ఎకరాలు పడ్డది, మూడు ఎకరాలు ఉన్నోనికి ముప్పై ఎకరాలు పడ్డది. అమెరికాలో ఉన్నోనికి పాస్బుక్లు వచ్చినాయి. కాబట్టి వాడు మళ్ళీ మేమే అమ్మ వెనకటికి అమ్ముకొని పోతే కూడా మళ్ళీ మాకు పైసలు ఇవ్వమని చెప్పేసి వచ్చి కూర్చున్నాడు. శంకరంపేట మండలం రాణి శంకరమ్మ భూములు మీకు అందరికీ తెలుసు, చాలా తెలుసు దీని గురించి. ఇక మన వాళ్ళు మన ఇంతకుముందు ఉన్న నాయకులు, టీఆర్ఎస్ పెద్ద నాయకులు, ఏడ దొరుకుతుంది వాటం పడుతుందని మనమేమో ఇందిరాగాంధీ జమానా నుంచి గరీబోళ్ళకు భూములు ఇచ్చి, పట్టాలు ఇచ్చి, సీలింగ్ ల్యాండ్ తీసుకొచ్చి దానికి బోర్లు వేయించి, బ్యాంకులో లోన్ ఇప్పించి మనము గరీబోళ్ళు పంట పెట్టుకొని బతికే విధంగా మనం కృషి చేస్తే, ఇక ఆ మహానుభావుడేమో ఏడ జాగున్నది, ఏడ కిరికిరి భూమి ఉన్నది, ఏడ సర్కారు జాగున్నది, ఎట్లా తినిపోవాలి, ఎట్లా బినామీ పేర్ల మీద పట్టా ఎట్లా చేపించుకోవాలని ఆయన భూములు సొంతంగా చేసుకున్నాడు. గరీబోళ్ళకి చేయలేదు, సొంత భూములు చేసుకున్నాడు ఆయన పేరు మీద, బినామీల పేరు మీద. కావాలంటే రికార్డులు తీయండి, చెప్తా నేను, ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్తా. కానీ చెప్పినది నేను విమర్శ చేయదలుచుకోలేదు, ఎందుకంటే నా అభివృద్ధి మీదనే దృష్టి పెట్టినా. ప్రతి గ్రామం బాగుపడాలి, ప్రతి వాడు బాగుపడాలని చెప్పేసి అభివృద్ధి మీద దృష్టి పెట్టింది. చదువుకోండి నేను చెప్తున్నా, విద్యా వైద్యం మీద ఎక్కువ పోరాడుతున్నా. అందరు చదువుకుంటే ఈ స్కీములు ఉన్నా లేకున్నా ఏం పర్వాలేదు. ప్రతి ఒక్కరు కూడా చదువుకొని పిల్లలు వాళ్ళ పిల్లలు ఉద్యోగాల్లో సెటిల్ అయితే వారి కుటుంబం బాగుపడుతుంది. ఇంకా పక్క కుటుంబాలకు వాళ్ళకి సలహా ఇస్తారు, అన్నకు తమ్మునికి వాళ్ళందరికీ కూడా చదివించుకుంటారు. అది అది పద్ధతి. కానీ ఈ స్కీములు ఎన్ని ఇచ్చినా కూడా ఉండేవి. అప్పటి పూర్తి ఇవి మనం ఆర్థికంగా ఎదిగే విధంగా, ఆర్థికంగా మన కాళ్ళ మీద మనము నిలబడే విధంగా, ప్రభుత్వం మీద నడుపు కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా నడపజాలది. ఇది మీకు ఒట్టిగా ఏదంటే సన్నీలకు వేడి నీళ్ళు తోడన్నట్ల ఇది ఖాళీ మీకు సాయం. ఇది ఉపయోగించుకొని ఇంకా ముందు ముందుకు మంచిగా చదువుకొని మీ పిల్లలను మంచిగా చదివించి మంచిగా పెద్దోళ్ళని చేసి మంచి ఉద్యోగాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక ఇంకోటి మీరు చూస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం ఏడబోతాడా, ఓ కాంగ్రెస్ అయిపోయింది, ఏడాది కాగానే మొత్తం ప్రజలు తిరగబడుతున్నారు, ఎమ్మెల్యేలు అడ్డుకున్నారని ఖాళీ ఫోటోలు తీసి ఆడగిడ మాట్లాడినాయి, ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. మరి అది అసలు ఊరోళ్ళకి తెలుసు. ఈ బయట ఈడ వాళ్ళు అయితే ఏమంటే ఊరు బయట అనుకుంటారు, అరే నిజంగానే ఎమ్మెల్యేకు నిలదీసిందేమో అనుకుంటారు. మాకు సిగ్గుపోయేది ఏం లేదు, ఏది అడిగినా కూడా మేము తయారున్నాం జవాబు చెప్పడానికి. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేదు పదేళ్ళు, మేము సంవత్సరంలో వాళ్ళు పది సంవత్సరాలు చేయింది కూడా చేసి చూపిస్తున్నాం. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఘనత ఇదని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను మీకు. ఇక అదొకటి ఎందుకు కొంతమంది నాకు ఇప్పుడే చెప్పినాడు ఆ ఊర్లో, ఇది జూకలు పోయింది ఇంతకుముందు, ఏ సార్ మాకు రైతు బంధు రాలే, రైతు రుణమాఫీ కాలేదు సార్, అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు నవ్వుతున్నారు సార్, అందరికి వచ్చింది, నేనే స్టేజ్ మీద ఎక్కి మాట్లాడతా, మా మనన్న ఉంటాడు లీడర్ నుండి మాతో కూడా పెద్దలు పాపం గట్టి కార్యకర్త, గట్టిగా పనిచేస్తాడు. ఆయన కూడా సార్ మందికి చెప్తున్నా మా గవర్నమెంట్ రుణమాఫీ చేసిందని, నాకే రుణమాఫీ కాలేదు సార్, నాది రెండు లక్షల లోపల ఉన్నదని చెప్తున్నాడు. టీఆర్ఎస్ వాళ్ళు చూసి నవ్వుతున్నారు సార్ అని చెప్తున్నాడు. ఎందుకు నగుడు టీఆర్ఎస్ వాళ్ళు నగవలసిన అవసరం ఏమున్నది? పొరపాట్లు జరిగి రాకపోయిండొచ్చు, టెక్నిక్ ఏమున్నది అని చూస్తే వాళ్ళ పేరు తప్పడ్డది. ఆ పేరు తప్పడితే దాన్ని కరెక్షన్ చేయని పంపినరు, కరెక్షన్ చేసి వచ్చినాక మళ్ళీ వస్తుంది, వాళ్ళకి కూడా రుణమాఫీ అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు యాభై ఐదు శాతం మందికి అయింది, ఇంకా నలభై శాతం మందికి అయ్యేది ఉన్నది, ఖచ్చితంగా అవుతుంది. అంటే రెండు లక్షల వరకే అవుతుంది, రెండు లక్షల మీద ఉంటే మళ్ళీ వాళ్ళకి కాదు, రెండు లక్షల వరకు మాత్రం గవర్నమెంట్ ఇస్తుంది. ఎంత ఉన్నా కూడా గవర్నమెంట్ రెండు లక్షలు మాత్రం మాఫ్ చేస్తుంది. కొంచెం ఆలస్యం అవుతుండొచ్చు, పైసలు లేవు. ఇప్పుడు మీకు ఇంతకుముందు మీకు ఏది వరి కొనుగోలు కేంద్రాల్లో చూసినాం, అంతకుముందు మీకు అదే టీఆర్ఎస్ వాళ్ళు నగనికి ఏమున్నా చెప్పు నాకు, ఏం ఘనకార్యం చేసిండ్రా నగనికి? పోనీ మీరేమి ఇచ్చిండ్రు మరి చెప్పు, మీరేమి ఇచ్చిండ్రు? ఇళ్ళలో కూర్చొని దళిత బంధు రాసుకున్నారు, ఇళ్ళలో కూర్చొని పెన్షన్లు రాసుకున్నారు, ఇళ్ళలో కూర్చొని అన్ని స్కీములు రాసుకున్నారు. మేమైతే మీ దొంగల లేక రాసుకుంటలేము కదా, ఏదైనా ప్రజలలో పెడుతున్నాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిదీ ప్రజల దృష్టికి తీసుకుపోవాలి పారదర్శకతని. మాకు రాదా? మాకు ఇళ్లలో కూర్చొని మేము కూడా మా వాళ్ళందరూ పెద్ద పెద్ద లీడర్లను పిలిచి మన వాళ్ళు ఎవరున్నారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి రాయొచ్చు కదా, అట్లా రాసుకోలేదు. అందుకే మేము అట్లా రాసుకుని ఉంటే టీఆర్ఎస్ వాళ్ళకి ఒక్క స్కీమ్ కూడా ఒక్క పథకం కూడా రాకుండే. కొన్ని జాగాలు నాకు చెప్పారు సార్ మన కాంగ్రెస్ వాళ్ళకి ఏం రాలేదు, టీఆర్ఎస్ వాళ్ళకి ఎక్కువ వచ్చినాయని. అంటే అది మా ఘనత. మా కాంగ్రెస్ ప్రభుత్వము ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా వాళ్లకు పార్టీ రైతాంగం మేము అందరికి ఇచ్చినాం కాబట్టి వేరే పార్టీల వాళ్ళకు వచ్చినాయి. మా పార్టీ వాళ్ళకు వచ్చినా రాకుండా వాళ్ళకు కూడా వచ్చినాయి. గరీబ్ వాళ్ళు ఉంటే మా పార్టీ వాళ్ళకి వచ్చినాయి, గరీబ్ వాళ్ళు ఉంటే వాళ్ళ పార్టీ వాళ్ళకి వచ్చినాయి. అది మా కాంగ్రెస్ ప్రభుత్వం ఘనత. మేము దొంగతనం చేయలేదు, ఇంట్లో కూర్చొని రాసుకోలేదు, మీరు రాసుకున్నారు కాబట్టి మీరు దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది దీని మీద అని చెప్పేసి. ఇది ఒకటే కాకుండా ఇంకా రోడ్ల గురించి చెప్పిన మీరు, ఈ రోడ్ ఆల్రెడీ సిఆర్ఆర్లా ఈడికెళ్ళి మొత్తం కల్లేరు దాకా పెట్టించినాం. మళ్ళా పక్కకు కొచ్చేరు తాండ పోమేనాయక్ తాండది కూడా మళ్ళీ రోడ్డు కూడా అది కూడా సిఆర్ఆర్లో ప్రపోజ్ చేసినాం. మొత్తం డాంబర్ కావాలని పోచాన కూడా చెప్తూనే ఉండేది, గుర్తుండగా ప్రపోజ్ చేసినాం. కానీ దరిద్రం ఆడ బా అన్ని బాకులే, పైసలు విడతల వారికి వస్తున్నాయి. మొన్న పదిహేను కోట్లు ఇచ్చిండ్రు, మళ్ళీ మొన్న ఇంకా పదిహేను కోట్లు ఇప్పుడు మొన్న సీతక్క దగ్గరికి పోతే చెప్పిండ్రు, నేను తీసుకొని పోయిన ఒకటి కాగితం ఇస్తామని, ఇంకా పదిహేను కోట్లు ఇంకా అడిషనల్ ఇస్తామంటే ఏ నీ అయినాయి, నీ అయిపోయినాయి, నీ పనులు అయిపోయినాయి ఆడికెళ్ళి చెప్తున్నది. వద్దు నీ నీ పనులు అయిపోయినాయి పోయి పో, నీవు కలిసిన అవసరం లేదని చెప్తున్నది. అంటే అట్లా కాదమ్మా, మీ పదిహేను కోట్లకి ఇచ్చినాం అప్పుడు ఇది కొత్త కాగితము, ఇంకో పదిహేను కోట్లకి ఇవ్వమని, లేదా ఇక నేను పోతున్నాను అలసిపోయానని చెప్పేసి ఆమె వెళ్ళిపోయింది. మళ్ళీ ఇక పొద్దున పోయి మళ్ళీ పోతామంటే నాకు టైం దొరకలేదు, మళ్ళీ ఇవ్వలేదు. పదిహేను కోట్లు ఇచ్చింది, పదిహేను కోట్లు ఇచ్చింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పదిహేను కోట్లు రెడీ ఉన్నది, టేబుల్ మీద పెట్టేస్తా పోయి. కాబట్టి పైసలు ఎట్టెట్లు వస్తే అట్టట్ల రోడ్లు అవుతాయి. ఇక ఆర్అండ్బిలు ఏం లేదు. ఫస్ట్ మాసాన్పల్లి రోడ్డు పెట్టిన తాలూకాల అన్నిటికంటే అధ్వానం అది ఉన్నది, యాభై ఐదు కోట్ల రూపాయలతో పెట్టిన, అది వస్తుంది ఫస్ట్ మనకు. దాని తర్వాత ఇక మళ్ళీ ఎట్లా బడ్జెట్ వస్తే అట్లా, మార్చ్ తర్వాత బడ్జెట్ వస్తే ఆ రోడ్ల పైసలు మనకు వస్తాయి, మన రోడ్లు వస్తాయి. అప్పటిదాకా ఆర్అండ్బి రోడ్డు కష్టం అన్నీ పెట్టినా, రాపర్తి రోడ్డు పెట్టినా ఇట్లా మొత్తము బాచపల్లి దాకా, ఆ తర్వాత రా రామిరెడ్డిపేట రోడ్డు పెట్టినా, అన్ని ఇంకా అన్ని రోడ్లు ఎన్ని ఉన్నాయని ఇట్లా కృష్ణపురం రోడ్ ఎక్కడిదే ఎక్కడెక్కడ డిస్టర్బ్ అయింది ఉన్నదో అది కూడా పెట్టినాం. అన్ని రోడ్లు తాలూకాలో ఉన్న రోడ్లు అన్ని ప్రతిపాదించినాం. తాండాలకు కొన్ని శాంక్షన్ ఎస్డీ ఎస్డిఎఫ్లో దాంట్లో ఒక ఇరవై కోట్ల రూపాయలు వచ్చినాయి మనకు. మున్సిపాలిటీకి ఇరవై కోట్లు వచ్చినాయి, పనులు నడుస్తున్నాయి. సీసీ రోడ్ అయితే మీకు తెలుసు ఎన్ఆర్ఈజిఎస్లో మొత్తం అన్ని తాలూకాలో పది కోట్ల ప్లస్ పది కోట్లు ఎస్డిఎఫ్ వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు సీసీ రోడ్లు వచ్చినాయి. కానీ ఇదే దరిద్రం బిల్లులు రానికి ఏడాది అయింది మనకు. మళ్ళీ చేయండి రా అంటే ఏ మేము చేయం, బిల్లులు ఎప్పుడు వస్తాయేమో అంటున్నారు. ఇది ఇది కథ, పైసలు లేక, ఇదంతా కథ పైసలు లేక. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, వాళ్ళు చెప్పిన మాటలకు రెచ్చిపోకూడదు. ఒకటి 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 ఖచ్చితంగా ఒకదాని తర్వాత ఒకటి అన్ని ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్తూ ముగిస్తా ఉన్నాను.
ధన్యవాదాలు సార్. ప్రజాపాలనలో భాగంగా.